ఇంప్లిమెంట్ చేసినాం, కానీ దాదాపు ఒక 3,500 to 4,000 units వరకు సెకండ్ విడత అనేది విడుదల చేయాలి. దయచేసి ఆ డబ్బు కూడా బెనిఫిషరీ గారి అకౌంట్లో ఉంది. నేను అసెంబ్లీలో కూడా దీన్ని ప్రస్తావించిన, ఇది ఆ బెనిఫిషరీ అకౌంట్లో ఉంది. దయచేసి కలెక్టర్ గారు, you have all the powers. It is very unfair to stop that Dalit Bandhu అనేది కూడా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఒక దళిత జెడ్పీటీసీ గారు కూడా బయట వస్తే దళిత జెడ్పీటీసీ గారిని కూడా బయట ఆపడం కూడా మంచి పద్ధతి కాదు. దయచేసి తనను కూడా లోపలికి అనుమతించాలి. తనకి నిరసన వ్యక్తం చేయడానికి ఏదైనా ఉంటుంది అధికారం కాబట్టి దయచేసి ఆ దళిత బంధు టీ షర్ట్ అనేది దాని మీద రాసుకొని వచ్చిండని బయట ఆపడానికి అయితే వీల్లేదు. టీ షర్ట్ నేను ఏదైనా వేసుకొని రాగలుగుతాడు కదా. దయచేసి చైర్మన్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎస్ you order immediately. ఇప్పుడు తన లోపల రానివ్వండి. మన నియోజకవర్గంలో ఉన్న దళితులందరికైతే మీరు ఇవ్వాలన్నా వద్దా? దళిత బంధు అనేది కేసీఆర్ గారు ఒక గొప్ప ఆలోచనతోని అంబేద్కర్ గారి నిర్ణయాలని ముందరు తీసుకొని పోవడానికి ఒక గొప్ప ఆలోచనతో హుజూరాబాద్లో ఒక పైలట్ ప్రాజెక్ట్గా దళిత బంధుని తీసుకున్నారు. దాని దళిత బంధుని రెండో విడత మీరు ఎందుకు ఆపుతారో మాకు జవాబు కావాలి. దయచేసి we want that answer. The money is already there in the beneficiary's account. Why are we stopping is నా క్వశ్చన్. వాళ్ళు విపరీతమైన మీ దగ్గర కూడా అప్రోచ్ అయ్యారు, మీ దగ్గర కూడా అనేక సారి వచ్చి అప్లికేషన్లు ఇస్తున్నారు. వాళ్ళని వస్తే వాళ్ళని కొడుతున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, లోపల పెడుతున్నారు. లాస్ట్కి ఇట్లా ఇవ్వకపోతే ఇబ్బంది పడుతున్నారు. దయచేసి కలెక్టర్ గారు మీరే దీనికి కొంచెం జవాబు అందరి ముంగడ చెప్తే చాలా సంతోషిస్తాం. దయచేసి కొంచెం చెప్పాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కలెక్టర్ గారిని. అండ్ ఆయన ఇంకోటి ఖచ్చితంగా శ్రీరామ్ శ్యామ్ గారిని కూడా జెడ్పీటీసీ గారిని లోపలికి అలౌ చేయాలి. ఇది లాస్ట్ సమావేశం. శ్రీరామ్ శ్యామ్ గారు కూడా బయట ఆపడానికి వీలు లేదు, ఇది చాలా అన్యాయం. దయచేసి శ్రీరామ్ శ్యామ్ గారిని కూడా లోపలికి అలౌ చేయండి. అంటే కేవలం దళితులు కాబట్టి మీరు చిన్న చూపు చూడడం అయితే కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా లోపలికి శ్రీరామ్ శ్యామ్ గారిని అలౌ చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు మేడం ఇప్పుడు ఆయన ఎందుకు ఆపారు బయట అనేది కూడా పోలీసు వాళ్ళు కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆయన లోపలికి వస్తుండు, లోపలికి రావడానికి ఏముంది? టీ షర్ట్ బట్టలు అయితే ఏమైనా వేసుకోవచ్చు కదా మేడం, బట్టలు వేసుకోకుండా ఆపడం అనేది కరెక్ట్ కాదు కదా. దళిత బంధు మీద అయితే దయచేసి మీరు స్పందించాలని, ఇప్పుడే స్పందించాలని దయచేసి మీ అందరినీ కలెక్టర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you very much. ఎందుకంటే ఇలా దళిత బంధు అనేది చాలా prestigious project. Very give it not give it, I want that answer.
జిల్లా
గౌరవ
ఇతర అధికారులందరికీ నమస్కారాలు. ఇది దళిత బంధు సందర్భంగా మీరు అడిగినట్టు యాక్చువల్లీ ఎన్ని యూనిట్స్ గ్రౌండ్ అయింది, ఇన్స్టాల్మెంట్ పరంగా ఏమేం యూనిట్స్కి ఎంత డబ్బులు శాంక్షన్ అయింది అనేది గవర్నమెంట్ నుంచి మనకి ఒక రిపోర్ట్ కాల్ ఫర్ చేశారు. ఆ రిపోర్ట్ కాల్ ఫర్ చేసే వరకు అంటే ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయాలనేది కూడా మనకి రిటర్న్గా వచ్చింది కాబట్టి సో ఆ డీటెయిల్డ్ ఎంజాయ్మెంట్ సర్వే లాగా ఎవరెవరి బెనిఫిషరీకి ఎంత అమౌంట్ ఏ యూనిట్ కోసం ఇవ్వడం జరిగింది అని ఆ డీటెయిల్డ్ రిపోర్ట్ కూడా మనము వీసీ అండ్ ఎండి గారికి సబ్మిట్ చేయడం జరిగింది. సో అంటే అంటిల్ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఈ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కోసం కూడా ఉన్న వాటికి ఎవరికైనా మనము ఫస్ట్ ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ ఎవరికైనా మనము 10 లక్షలు అంటే 9,90,000 వరకు మనము డిపాజిట్ చేశాము. వాళ్ళ కోసం ఏదైనా ఫేవరబుల్ డిసిషన్ తీసుకోవచ్చు అనేది మనము రిపోర్ట్ తయారు చేసి పంపడం జరిగింది.
మరి ప్రభుత్వం ఇప్పుడు ఆపమన్నది. కొంచెము దయచేసి దళితులు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం వినాలి. కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన దళిత బంధుని ఈ ప్రభుత్వం అనేది ఆపమని రైటింగ్ లో ఇచ్చిందని ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పారు. సరే, దీన్ని ఏం యాక్షన్ తీసుకోవాలో తీసుకుంటాం. నా హుజరాబాద్ నియోజకవర్గ దళితులందరికీ కూడా ఇది ఇప్పుడు కలెక్టర్ గారు అన్నారు కదా రైటింగ్ లో ఆర్డర్ ఇచ్చింది.
లేదు, వన్ సబ్మిషన్.
యా, ఇది చాలా సీరియస్ గా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. దాని తర్వాతనే నేను మాట్లాడిస్తాను. నేను ఒక శాసనసభ్యుడిగా నా హుజరాబాద్ నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ మీద రివ్యూ మీటింగ్ పెట్టుకునే అధికారం నాకు ఉన్నదా లేదా నాకు ఫస్ట్ దాని జవాబు చెప్పాలి. నంబర్ 1. నంబర్ 2, నేను ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా నేను ఒక ఎడ్యుకేషన్ మీటింగ్ నేను పెడితే ఎంఈఓలకి ఎమ్మెల్యే పెట్టిన రివ్యూ మీటింగ్ ఎట్లా పోతాడని అడుగుతాడు ఈ DO. A right ఉంది నన్ను అడగడానికి? On what basis did give this notice to MEO? 100% ఈ DO నిన్నైతే ఇష్టపెట్టా, నీ రిటైర్మెంట్ దగ్గరకు ఉన్నది, కంపల్సరీ కోర్టు పోతే సస్పెండ్ అయ్యే వరకు ఈ సమావేశం జరిగేదే లేదు. మేడం ఎట్టు పరిస్థితులు నా రేపు I will move this to privilege motion. రేపు స్పీకర్ గారు కూడా ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా నీ మీద. నా ఎమ్మెల్యే పదవికి ఎమ్మెల్యేగా బాధ్యత సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వము డిస్ట్రిక్ట్ జిల్లాలో మంత్రి గారు ఎడ్యుకేషన్ మీటింగ్ మొత్తం జిల్లాలో పెట్టాల్సింది పెట్టకుండా నా నియోజకవర్గంలో నేను ఎడ్యుకేషన్ రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే మీరు నోటీసులు పంపుతారా? ఎంఈఓలకి డిమోషన్ ఇస్తారా? ఇది ఏంటిది పద్ధతి? నేను డిమాండ్ చేస్తున్నా, ఫస్ట్ దీని మీద డిఓని సస్పెండ్ చేయాలి. ఎట్టు పరిస్థితిలో డిఓని సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. గౌరవ చైర్మన్ గారిని నేను డిఓని సస్పెండ్ చేయాలని నేను తీర్మానం కూడా పాస్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి నాకు జవాబు కావాలి. నేను ఈ నోటీస్ నేను ఎమ్మెల్యేగా నాకు హక్కు ఉన్నదా లేదా నేను రివ్యూ పెట్టుకున్నాను. ఎమ్మెల్యే తప్పుందా మేడం దీంట్లో?
హెచ్ఎంలను పిలిచి, ఎంఈఓలను పిలిచి ఒక బాధ్యత కలిగ ఎమ్మెల్యేగా ఆ పిల్లలకి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా అని అడగడం నా తప్ప. We want, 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 we want. వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, వెంటనే డిఓని, కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. వెంటనే డిఓని, వెంటనే డిఓ గారిని, వెంటనే DO గారిని.
మేము కలెక్టర్ మేము ఒకటే మా ఎమ్మెల్యే గారు అడిగిన దానికి ఈ సభలో ఉన్న సభ్యులందరం కూడా మేము మద్దతు తెలుపుతున్నాం. దయచేసి సమాధానం చెప్పాల్సినటువంటి అధికారులు, సమాధానం చెప్పాల్సినటువంటి అధికారులు.
చెప్పాలా వద్దా? మీరు ఆగండి ఒక్క నిమిషం, మాకు జవాబు చెప్పండి. వెళ్ళిపోతుంటే కలెక్టర్ గారు ఎట్లా? మీరు మైక్లో జవాబు చెప్పండి. మీరు చెప్పండి, మీరు నేను ఎమ్మెల్యేగా.
అరే కూర్చోయే నువ్వు.
No, yes, because you are insulting us, no. When how is that you sent a letter? అరే లెటర్ తీసుకురా. అరే శేఖర్, ఆ లెటర్ తీసుకురా.
ఇలా మాటలలో లేకు.
ఓయ్, ఒక్క నిమిషం. అరే ఎందుకు కూర్చోద్దు? నాకు జవాబు చెప్పాలా వద్దా? ఎస్ చెప్పండి. మీరు మాకు గౌరవం ఏంటి ఇచ్చారు? మాకు మొత్తం మమ్మల్ని ఇన్సల్ట్ చేసారు కదా. నేను ఎమ్మెల్యేగా రివ్యూ చేసుకుంటే మీడియా మొత్తం చూడొచ్చు. నేను ఎమ్మెల్యేగా రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే ఎడ్యుకేషన్ మీద నో పాలిటిక్స్. దాంట్లో నేను రాజకీయం,
మా సభ్యులందరూ గమనించిందంటే జవాబు చెప్పాల్సిన మీరు, ఈ సభలో ఉండాల్సిన మీరు.
దాంట్లో నేను ఒక్క నేను రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా, నో రాజకీయం. ప్రభుత్వం నేను విమర్శించిన నా స్పీచ్ లేదు. నేను మీటింగ్ పెట్టుకుంటే డిఈఓ గారు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎట్లా అటెండ్ అవుతారు అని చెప్పి లెటర్ నోటీస్ ఇస్తారు. ఎంఈఓలని డిమోషన్ చేస్తారు. ఎట్లా కలెక్టర్ గారు? మీరు ఎగ్జామిన్ లేదు, ఇప్పుడు సస్పెండ్ చేయాలని. Why you have to know, you have to know what right does here. మా ఎమ్మెల్యే కలెక్టర్ గారు, నేను ఎమ్మెల్యేని అంటే మీ బాస్ అయిన చీఫ్ సెక్రటరీ కంటే నాకు పెద్ద ప్రోటోకాల్. నో, నాకు నో what behave అంటే మీరు జవాబు ఇవ్వకుండా మీరు వెళ్ళిపోతున్నారు. నేను ఏం చేయాలి? Yeah, what that's what you treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not treating me that way? No, what is this letter? We have got it your notice also. Even our KTR also has, KTR garu also spoken to you on this issue. Yes, you, where is action, madam? It's been 5 days. What is there to examine in this?